ముందుగా నమస్కారం అండి. నా పేరు జోగు మల్లికార్జున. నేను ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా పాటలంటే చాలా ఇష్టం. మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ పాడుతుంటే నేను వినేవాడిని. నాకు మొదటి నుంచి కూడా ఈ పాటలంటే ఇష్టం. నేను కూడా చదువుకునే రోజులలో విద్యార్థి సంఘం ఉద్యమంలో పనిచేసినప్పుడు కూడా కోరస్గా ప్రజానాట్య మండలిలో కూడా పనిచేసినాను. ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో కూడా పనిచేసినాను. అప్పుడు కూడా కొద్దిగా పాటలంటే నాకు ఇష్టం. ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, దీనివల్ల కూడా నాకు పాడాలన్న ఉత్సాహంతో మొదటగా నేను నల్లగొండ ముద్దు బిడ్డగా, నేను నల్లగొండ పుట్టి పెరిగిన గనక ముందుగా నా నల్లగొండ గురించి పాట పాడుతున్నాను. మీరందరూ దీన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ ఉద్యమాల పొద్దు పొడుపమ్మో, నా నల్లగొండ నల్లరేగడి పల్లె బంగారం, నా నల్లగొండ పోరాటపు ఎర్ర సింధూరం, నా నల్లగొండ రజాకార్ల పోరులో నా రాచుకున్న నిప్పురవ్వ చరితలో ఏ ఉద్యమైన శంఖమూదే రాచకొండ. ఛల్ వేల గుర్తులు గుండె నిండా కళాకారుల పూలదండ, అమరవీరుల కన్న నేల తల్లి కడుపు సల్లగుండా, ఉత్తరాన యాదాద్రి దక్షిణాన ఎల్లమ్మ పానగల్లు సోమన్న జానపాడు సైదన్న, నలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ ఎంత మొక్కిన తనివి తీరాదో, నా నల్లగొండ నలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ ఎంత మొక్కిన తనివి తీరాదో నా నల్లగొండ. అదేవిధంగా మన నల్లగొండ జిల్లా తర్వాత మొదటగా ఈ భూమికి రావడానికి కారణమైనటువంటి మన అమ్మ. అందుకే అమ్మ గురించి ఒక చిన్న పాట, నాకు ఇష్టమైన పాట పాడదలుచుకున్నాను. అదేవిధంగా అమ్మ గురించి, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, నవమాసాలు నన్ను మోసి పిడికిలి బిగించి పురుడు పోసింది, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో. నేను ఉక్కబట్టి నేను ఉక్కబట్టి ఏడుస్తుంటే అమ్మ ఎదకే నన్ను అత్తుకుంటుంది, ఊపిరి బిగించి పాలు పట్టింది, ఊసులు చెబుతూ ఊరబెడుతుంది, ఊర బుగ్గాలకు దిష్టి తీసింది, నా బోసి నవ్వులకు దేవకయ్యింది. అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, నవమాసాలు నన్ను మోసి పిడికిలి బిగించి పురుడు పోసింది, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో, అమ్మ మనసు చూడు వెన్నెరో, అమ్మ చేతి గోరు ముద్ద తేనెరో.